AP న్యూస్కి స్వాగతం. హిందూ దేవాలయాలు భ్రష్టు పట్టడానికి ప్రభుత్వాలే కారణమని రాష్ట్రీయ స్వయం సేవా సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల నాయుడు విమర్శించారు. బుధవారం సాయంత్రం గాంధీ విగ్రహం వద్ద తిరుమల లడ్డూ కల్తీపై నిరసన ర్యాలీ చేపట్టారు. మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాల వల్లే హిందూ దేవాలయాలు భ్రష్టు పట్టిపోతున్నాయన్నారు. హిందువుల్లో చైతన్యం రాకపోవడంతో, ఐకమత్యం లేకపోవడంతో హిందూ దేవాలయాల్లో అన్యమత ప్రచారాలు, పవిత్రత దిగజారిపోవడం, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని దుయ్యబడ్డారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల లడ్డూ వివాదంలో దోషులను నిగ్గు తేల్చిన కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు రామ్మూర్తి, చిట్టిబాబు, సంఘ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
గుళ్ళపైన రాజకీయ ఒత్తిళ్లు తగ్గి ఆయా స్వచ్ఛంద
ఈ యొక్క తిరుమల పవిత్ర ప్రసాదం కల్తీ జరిగిందనేది నిజమా కాదా అని తేల్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వెంటనే గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఒక విచారణ కమిటీ వేయించి ఇది నిజమా కాదా అని తేల్చి హిందువుల మనోభావాలను కాపాడవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా మనకు ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ వీటిని కూడా ఈ శాఖలను రెండు రద్దు చేసి పూర్తిగా హిందువుల చేతుల్లోకి ఈ యొక్క ఆలయాల పునరుద్ధరణ కావచ్చు, ఆలయాల మెయింటెనెన్స్ కావచ్చు అప్పగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్.
అని షరతు పెట్టనందువలన విధర్మీయులు పోటీపడి మన దేవాలయాల ప్రాంగణాల్లో వ్యాపారం చేస్తున్నందువలన కూడా ఇటువంటి అపచారం జరుగుతున్నది. ఇది గమనించాలి మనము.
ముందరికి పెట్టినాడు.
అలాగే
పెట్టినా ఆయన
అనేక సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా దక్షిణాది అన్ని రాష్ట్రాల్లో కూడా ఎండోమెంట్ ప్రకారం నడుస్తున్నటువంటి దేవాలయాల్లో దేవాలయ ఆస్తులు కొన్ని వేల ఎకరాలు, కొన్ని లక్షల కోట్ల సంపద అన్యాక్రాంతమైంది, ఆక్రమణకు గురైంది. కూడా మళ్ళీ దేవాలయాలకు దఖలుపరచాల్సిందే. కాబట్టి వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ఈ దేశంలో 1951లో వచ్చినటువంటి ఎండోమెంట్ యాక్ట్, అది ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు అమలు చేస్తున్నటువంటి ఎండోమెంట్ యాక్ట్ ఎప్పుడో 1810లో బ్రిటిష్ వాళ్ళు దేవాలయాల యొక్క నిర్వహణ తమ చేతికి తీసుకున్నారు.
సిటీ కేబుల్ కనిపించలేదు.
ఆ తర్వాత ఆ రోజు మనకు స్వాతంత్రం లేకపోయినప్పటికీ హిందూ సమాజం అంగీకరించక ఉద్యమించిన సందర్భంగా 1817లో వాళ్ళు తీసిన చట్టాన్ని దేవాలయాల ఆజమాసి నుంచి
அந்த பக்கம் லோகோ போயிட்டு அந்த பக்கம் மூணு பிடிக்க
వాయింక
మళ్ళీ 1850 ఆ ప్రాంతంలో వాళ్ళు వెనక్కి ఇచ్చేశారు.
దగ్గర పెట్టు.
అయినప్పటికీ మళ్ళీ స్వాతంత్రం వచ్చినప్పుడు నిస్సిగ్గుగా మన పాలకులే ఈ దేవాలయాలు మళ్ళీ ఆక్రమించుకుని అనేక భ్రష్టత్వం చేస్తున్నారు. ఈ భ్రష్టు పట్టిన ప్రభుత్వాల వలన అది ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దేవాలయాలకు ఈ దుస్థితి దాపురించింది. దీని అంతటికీ కారణము హిందూ సమాజము చైతన్యవంతము కాకపోవడమే. కాబట్టి హిందూ సమాజాన్ని శక్తివంతము చేద్దాం, హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేద్దాం, హిందూ సమాజాన్ని ఉద్యమింపజేద్దాం. హిందూ సమాజం ఉద్యమించినట్లయితే అతి త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి ఎండోమెంట్ యాక్ట్ను ఉపసంహరించుకుంటాయి. మళ్ళా దేవాలయాల నిర్వహణకు కావలసినటువంటి హిందూ ధార్మిక సంస్థలే నిర్వహణ చేసుకునే దానికి సానుకూలంగా వెసులుబాటు కల్పిస్తూ చట్టాలు చేయాలని ఈ ధర్నాలో హిందూ సమాజము డిమాండ్ చేస్తుంది. ఆ విధంగా మనమందరము కూడా ఉద్యమిద్దాం.
ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే తిరుమల ప్రసాదం పవిత్రగా భావిస్తామో ఆ యొక్క లడ్డూ ప్రసాదాన్నే నాణ్యత లోపాలన్నదని గత ప్రభుత్వం నాణ్యం చేసిందని ఈ ప్రభుత్వం చెప్తుంది. ఈ ప్రభుత్వం బయటకు వచ్చి చెప్పిందే కానీ ఎవరైతే దోషులైతే ఉన్నారో, ఎక్కడైతే కల్తీ జరిగిందో వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయకుండా వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇలా పనికిరాని ప్రాబ్లం ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు.